YM6 News కి స్వాగతం. పూలు అమ్మిన, పాలు అమ్మిన మేడ్చల్ ప్రాంత ప్రజలు దీవిస్తే ఎంపీని అయ్యాను, ఎమ్మెల్యేను అయ్యాను, కేసీఆర్ ఆశీస్సులతో మంత్రిని అయ్యాను. మళ్ళా మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యుడిగా ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నానని మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి అన్నారు. మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో మల్లారెడ్డికి భారీ పూలమాలలు వేసి బాణసంచా కాల్చి ఘనంగా జన్మదిన వేడుకలకు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ రాజకీయంగా అనేక పదవులు అనుభవించారని, విద్యా సంస్థలను నెలకొల్పి ప్రపంచంలోనే నైపుణ్యతతో కూడిన యువతను తయారు చేస్తున్నట్టు తెలిపారు. దేశంలో లక్నో, కలకత్తా, వైజాగ్ ప్రాంతాలలో విశ్వవిద్యాలయాలు నెలకొల్పి మల్లారెడ్డి విద్యా సంస్థలను విస్తరింపజేసేలా ప్రణాళికలు చేస్తున్నట్టు వెల్లడించారు. మేడ్చల్ జిల్లాతో పాటు తెలంగాణ ప్రజల ఆశీర్వాదం తనపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సందీప్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం ఎంతో కృషి చేస్తున్న మల్లారెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని తెలిపారు. దేశంలో పెద్ద పెద్ద యూనివర్సిటీల కంటే మల్లారెడ్డి యూనివర్సిటీలు మరెన్నో విస్తరించాలని ఆకాంక్షించారు. మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు టింకు గౌడ్ మాట్లాడుతూ గత 3 దశాబ్దాలుగా ప్రజలకు, యువకులకు ఎంతో సేవ చేస్తూ విద్యార్థులను టెక్నాలజీ వైపు నడిపిస్తున్న మల్లారెడ్డి అన్నగారు ప్రజలు, విద్యార్థుల ఆశీర్వాదంతో ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మల్లారెడ్డి అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాది 73వ జన్మదిన సందర్భంగా మా తెలంగాణ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మా మేడ్చల్ నియోజకవర్గం అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా మా మేడ్చల్ ప్రజలు మంచిగా నన్ను ఎంపీ చేసిండ్రు, ఎమ్మెల్యేలు 2 సార్లు చేసిండ్రు, మినిస్టర్ కూడా చేసిండ్రు మా కేసీఆర్. అందరు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. పెద్ద ఎత్తున ఈ బర్త్డే చాలా ఇంపార్టెంట్ బర్త్డే. ఈరోజు నేను తిరుపతి పోతున్నా, దేవునికి చాలా మొక్కులు మొక్కినా ఆ మొక్కులన్నీ కూడా సక్సెస్ అయినాయి. ఎందుకంటే దేశంలో ఫస్ట్ టైం 3 యూనివర్సిటీలు ఒకటే చోట 100% అడ్మిషన్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న యూనివర్సిటీలు అంటే మల్లారెడ్డి యూనివర్సిటీలు. భగవంతుడు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఇచ్చేసిండు. కాబట్టి ఇప్పటి సంధి దేశమంతా కూడా లక్నోలా, కల్కత్తాలా, వైజాగ్లా, అంతటా కూడా ఆఫ్ క్యాంపస్ పెడుతున్నా. ప్రతి చోట కూడా భారతదేశం అంతా కూడా మల్లారెడ్డి పేరు మీద యూనివర్సిటీలు భారతదేశం అంతా కూడా పెడుతున్నా. వచ్చే ఏడాది కూడా నాది 50 years golden jubilee marriage day కాబట్టి సక్సెస్ఫుల్గా 50 ఏళ్ళ పెళ్లి రోజు కానీ, 73 ఏళ్ళ జన్మదినం కానీ ఇంత సక్సెస్ఫుల్గా జరగడం ఆ భగవంతుని ఆశీర్వాదం, మా మేడ్చల్ జిల్లా ప్రజలందరిది కూడా ఆశీర్వాదం. వాళ్ళందరిది కూడా ఎప్పటికీ ఇట్లనే నాకు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ముందు ముందు అందరికీ ప్రపంచం తగ్గట్టుగా యువతను తయారు చేసే శక్తి అంటే మల్లారెడ్డి దగ్గరనే ఉంది. ప్రపంచం తగ్గట్టు ప్రతి స్టూడెంట్ను కూడా ప్రపంచం తగ్గట్టు తీర్చిదిద్దాని కూడా అందరికి కూడా మాటిస్తున్నా, మనవి చేస్తున్నా. అందరికి కూడా ధన్యవాదాలు.